కుట్టి అయితే జీవన దగ్గరకు వచ్చి, జీవన బయట అమ్మ నాన్న వెయిట్ చేస్తున్నారు, పద హాస్పిటల్కి రెడీ అవ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న జీవన అయితే, నేను హాస్పిటల్కి రాను, హాస్పిటల్కి వస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా, నేను గట్ట బయలుదేరను అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. అది విన్న కుట్టి అయితే, ఎందుకు బయలుదేరవు, ఏది జరగాలనుంటే అదే జరుగుతుంది, నువ్వు జల్దీ రెడీ అయ్యి బయటకు రా, సూర్యబాబు బయట వెయిట్ చేస్తున్నారని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు జీవన అయితే, నేను హాస్పిటల్కి రానుగాక రాను, ఏం చేస్తావో చేసుకో అని చెప్పి జీవన గట్టిగా అరుస్తుంది. అది విన్న కుట్టి అయితే జీవనపై చెయ్యి ఎత్తి చంప చంప చెల్లుమనిపించుతుంది. అది చూసి జీవన ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి కుట్టి ఏం చేస్తున్నావు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అవును, ఇప్పుడు కానీ నువ్వు హాస్పిటల్కి కానీ బయలుదేరకపోయావనుకో ఏం చేస్తానో నాకే తెలియదు, జ్యోతమ్మకి ఏం కాకుండా మనమే కాపాడుకోవాలి, వెళ్ళు వెళ్ళి జల్దీగా రెడీ అయ్యి బయటకు రా అని చెప్పి కుట్టి జీవనతో అంటూ ఉంటుంది. అది విన్న జీవన ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక కుట్టి తన చెంప పగలగొట్టడంతో జీవన అయితే హాస్పిటల్కి బయలుదేరి బయటకు వస్తుంది. అది చూసి కుట్టి అయితే చాలా సంతోషిస్తూ పద వెళ్దామని చెప్పి జీవనాన్ని తీసుకుని వెళ్తుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.